Welcome back to day 22. Hello అండి, ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నేను డే 1 నుంచి కొత్త వీడియోస్ అయితే పెడుతున్నా, diet వీడియోస్. మీకు యూజ్ అయితే ఇలా బరువు తగ్గాలి, ఫ్యాట్ లాస్ కావాలనుకుంటే వెళ్ళి చూడండి. స్టార్టింగ్ నుంచి నేను ఇంట్లో దోశ, ఇడ్లీ, చాయ్, ఇంకా మధ్యాహ్నం పడుకొని ఇలా ఇవన్నీ చేస్తూనే బరువు అయితే తగ్గుతున్నా. ఇప్పుడు నేను 5 kgs అయితే తగ్గిన, అంటే ఈరోజు నేను చేయబట్టి నెల దాటింది. ఇంకా వీడియోస్ ముందు ముందు చాలా వస్తాయి అనమాట. ఓకేనే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హలో అండి, నా పేరు srivani derangula. నా కొత్తగా చూసిన వాళ్ళైనా ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి ప్లీజ్ అండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేసిన చాలా మందికి రీచ్ అయితే అవుతుందన్నమాట. ఇక్కడ నేను డైలీ లాగానే వెయిట్ ఎక్సర్సైజ్ చేసినాక ఇక్కడైతే వెయిట్ అయితే చూసుకుంటున్నా, 73.40 ఉన్నా అనమాట. నిన్నటికి ఈ రోజుకి 100 గ్రామ్స్ అయితే తగ్గింది. మంచిగా స్లోగానే తగ్గాలండి, మరి స్పీడ్ స్పీడ్ తగ్గితే మనం weight loss అయినాక మనం ఆపేసాం కదా, అప్పుడు మళ్ళీ వెయిట్ గెయిన్ అనేది మనం పట్టించుకోలేదనుకో చాలా స్పీడ్గా తగ్గిన దానికంటే ఎక్కువ పెరుగుతాం అనమాట. మంచి తగ్గుతుంది వెయిట్ అయితే. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, మీకైతే చూడండి, మంచి ఇన్స్పిరేషన్ లాగా ఉంటుంది అనమాట. ఈ ఫోర్ నేను హాట్ వాటర్ అయితే తాగుతున్నా. ఇది పౌడర్ వచ్చేసి డైలీ చూసే వాళ్ళకి తెలుస్తుంది, కొత్త వాళ్ళకైతే నేను ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి నేను డే 1, 2లో చెప్పిన, ఇంకా 49, 15 వీడియోలు అయితే చెప్పిన, వెళ్ళి చూడండి. ఇక నేను బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఓవర్ నైట్ ఓట్స్ అయితే తీసుకుంటున్నా. అందులో అది ఇదేంటి వాటర్ మిలన్ ఫ్రూట్ అయితే వేసుకున్నాను అనమాట. ఇది చూడాలి, అప్పుడైతే పప్పాయి నిన్న ఇంతకుముందు వీడియోస్లో పప్పాయి వేసుకొని తిన్నా కదా, చాలా బాగుండే టేస్ట్ వచ్చేసి. ఇది ఎట్లుందో చూడాలని టేస్ట్ చేసిన అనమాట. కావాలనే నిన్న ఓవర్ నైట్ ఓట్స్ అయితే చేసుకున్నా, ప్రిపేర్ చేసుకున్న ఫ్రూట్ టేస్ట్ గురించే. పర్వాలేదు, బాగుంది. అంటే పప్పాయి స్వీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది తీయగా పాయసంలా కనిపించింది. ఇది కొంచెం వాటర్ మిలన్ చప్పగా ఉంది, చప్పగా ఉంది అని నేను చెప్పాను కదా, నాకు హెయిర్ లాస్ అవుతుంది నాకు diet కంటే ముందు మంచి అని నేను కొన్ని హెయిర్ సిరీస్ లాగా ఎపిసోడ్ లాగా చేస్తున్నాను అనమాట. ఇప్పుడు 2 వీడియోలు అయితే పెట్టిన. ఇది థర్డ్ అనమాట. ఇంకొకటి వస్తుంది ముందు ముందు చూడండి, షార్ట్లో అయితే పెడతాం. లేకపోతే ప్లేలిస్ట్లోకి వెళ్ళి హెయిర్ కేర్ అని ఉంటుంది, అందులో చూడండి, మీకు ఏమైనా యూజ్ అవుతుందేమో. నాకు చుండ్రు ఇంకా అలాగే హెయిర్ ఫాల్ అయితే అవుతుంది అనమాట. దానికోసం నేను నా హెయిర్ పైన కొన్ని ప్రయోగాలు అయితే చేస్తున్నా. మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతాయి అనేసి పెడుతున్నాను అనమాట. మీకు కావాలి అంటే వెళ్ళి చూడండి, అన్ని ఇంట్లో దొరికేటివే పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను టిఫిన్ అయిపోయినాక యాపిల్ సైడర్ వెనిగర్ జ్యూస్ అయితే తాగుతున్నాను అనమాట. ఇది ఒక 12కి అలా తాగుతా. నేను ఇది తాగిన ఒక 1 అవర్కి లంచ్ అయితే చేస్తాను అనమాట. హాఫ్ అన్ అవర్ కూడా తినొచ్చు, కానీ నేను 1 అవర్ ముందే తాగేస్తాను అనమాట. మళ్ళీ పొట్ట అనేది టైట్గా అవుతుంది అనేసి వాటర్ క్వాంటిటీ కానీ వాటర్ కూడా ఎక్కువనే తాగుతా. రోజుకి ఒక 3.5 లీటర్ అయితే తాగాలి. ఇంకా నేను ఎక్కువనే తాగుతాను, అంత వాటర్ పిచ్చి నాకైతే, నేను తాగుతూనే ఉంటా. మీరు కూడా డైట్లో ఉన్నప్పుడు అయితే వాటర్ అయితే ఫస్ట్ మంచిగా తీసుకుని, మీరు ఎంత తిన్నా ఎంత ఎక్సర్సైజ్ చేసినా మీరు వాటర్ అయితే మంచిగా తీసుకోవాలన్నమాట. ఇక్కడ లంచ్కి వచ్చేసి నేను కొంచెం రైస్, ఇక్కడ దోసకాయ చట్నీ, కుకుంబర్, క్యారెట్, ఇంకా ప్రోటీన్ కోసం మొలకలు అయితే తీసుకున్నాయి. ఇంకా ఫైబర్ కోసం నాకు క్యారెట్ అండ్ కీరదోసకాయ తీసుకున్నాయి. ఇంకా ప్రోటీన్ ఇంకా పప్పు కూడా, ఈ టమాటా పప్పు ఇది తీసుకున్నాను అనమాట, ప్రోటీన్ అండ్ ఫైబరు. ఇంకా మీరు కూడా బ్యాలెన్స్డ్ మీల్ ఉండేటట్టు చూసుకోండి, మార్నింగ్ అయినా నైట్ అయినా మధ్యాహ్నం అయినా. ఇంకా మీరు ప్రోటీన్ ఎంత ఎక్కువ తీసుకుంటే అంత ఫ్యాట్ లాస్ అనేది అవుతుంది అనమాట. నేను స్టార్టింగ్లో చెప్పినా కదా, ఫ్యాట్ లాస్ మన ఫ్యాట్ లాస్ అయినా వెయిట్ లాస్ అయినా అది ఎక్కడ వెళ్తుంది, మన ఫ్యాట్ తగ్గితే అని ఒక డౌట్ వస్తుంది కదా, నాకైతే వస్తుంది. ఇప్పుడు మనం డైలీ వెయిట్ diet చేస్తున్నాం, వెయిట్ చూసుకుంటే తగ్గుతుంది. ఇప్పుడు నేను డైలీ ఈ day 22 వరకు చూసుకుంటే 4 kgs తగ్గినా కదా, ఆ 4 kgs ఎక్కడికి వెళ్తాయి ఏంటి అని ఒక డౌట్ వస్తుంది కదా. అయితే నేను తెలుసుకుంటే ఏంటి అంటే మనకి ఎక్సర్సైజ్ చేసినప్పుడు చెమట, యూరిన్ అండ్ ఇంకా మన గాలి బయటకు వదిలేస్తాం చూడండి, దాని ద్వారా మన వెయిట్ అనేది ఫ్యాట్ అనేది బయటకు వెళ్ళిపోతుంది అనమాట. చెమట ద్వారా ఫ్యాట్ వెళ్ళిపోతుంది. ఇంకా మనం ఎక్సర్సైజ్ చేస్తుంటే, వాకింగ్ చేస్తుంటే ఇట్లా నోట్ల నుంచి బయటికి గాలి వదులుతాం చూడండి, అప్పుడు మనకి ఇది ఫ్యాట్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. మనం అలా చేయాలి, ఎక్సర్సైజ్ చేస్తుంటే మన గాలి అనేది బయటికి తీసేయాలి. ఇంకా చెమట ద్వారా ఇంకా చాలా పోతుందంట ఫ్యాటు. ఓకేనా, ఇట్లయితే మనము వెయిట్ అనేది తగ్గుతాం అనమాట. నాకైతే ఇలాంటి కొత్త వింత వింత డౌట్స్ అయితే వస్తుంటాయి చాలా, ఎక్కడ పోతుంది, ఎలా తగ్గుతాము మన బాడీలో నుంచి అని అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇంకా ఫ్యాట్ ఎలా తగ్గుద్ది ఏంటి అని ఇంకొక డౌట్ వస్తుంది కదా, అదైతే రేపటి వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఇక్కడైతే లంచ్ చేసేస్తున్నా, ఎందుకంటే ఒకటే వీడియోలో మొత్తం మాట్లాడుకుంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది కదా, అందుకే మొత్తం అది చెప్పట్లే. రోజు ఒకటి అయితే కొంచెం మాట్లాడుకుందాము. నేను లెంత్ కూడా వీడియోస్ ఎక్కువ పెట్టట్లే, మీకు బోర్ వస్తుందేమో, ఓన్లీ ఫుడ్ వీడియోసే కదా అనేసి. అంటే వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ మరీ కొంతమందికి ఎంతైనా బోర్ వస్తుంది అనేసి నాకే అనిపించి నేను ఒక 6 minutes 7 minutes పెడుతున్నాను అనమాట. ఇంకా నేను మీకు ఏమైనా తెలిస్తే వెయిట్ లాస్ గురించి నాకు కూడా చెప్పండి, నేను కూడా ఫాలో అవుతా, కామెంట్లో అయితే చెప్పండి. ఇక్కడ ఇంకొచ్చేసి నేను 5 kgs అయితే తగ్గి ఇప్పుడు 6 kgsలో ఉన్న తగ్గడానికి. అంటే ఇంక వస్తాయి ముందు ముందు వీడియోస్లో. నేనైతే ఈరోజు వాయిస్ ఇచ్చేటప్పుడు చెప్పేస్తున్నా. నేను ఇప్పుడు 6వ కేజీలో ఉన్నాను అనమాట తగ్గడంలో. నాకు ఈ 5 kgsకి అయితే మేడ మీద ఇంతకుముందు చాలా బ్లాక్ ఉండే, అదైతే కొంచెం సగం పోయిందనమాట. ఇంకా ఫేస్ పైన పింపుల్స్ ఉంటాయి కదా, అవి కూడా అయితలేవు, కొత్తవి అయితలేవు. ఇంకా ఉన్న మచ్చలు కూడా పోతున్నాయి అనమాట. పింపుల్స్ మార్క్స్ ఉంటాయి కదా, అవి కూడా పోతున్నవి చూడండి మీరైతే. ఇంకా బీట్రూట్ జ్యూసులు ఇలాంటివి అన్నీ తాగుతున్నా కాబట్టి కొంచెం ఫేస్లో గ్లో కూడా వస్తుందన్నమాట. చూడండి నా డ్రెస్ కూడా లూజ్ అయిపోయింది. ఇవి కొంచెం టైట్గా ఉండి ఇప్పుడు ఒక్కొక్క డ్రెస్ చిన్నగా నాకు ఫిట్ అవుతుంది అనమాట, అంటే పడుతుంది మంచిగా వేసుకుంటున్న డైలీ ఒక డ్రెస్ అయితే మంచిగా. ఇంతకుముందు అయితే టైట్ అయ్యేటివి పొట్ట దగ్గర కూడా, నా పొట్ట కూడా కొంచెం తగ్గింది. నేను ఇంచ్ లాస్ చూసుకోవాలన్నా కదా diet స్టార్ట్ చేసే ముందు చూసుకున్నాను అనమాట. ఒక టేప్తో అయితే చూసుకున్నా ఎంత ఉంది ఏంటి అనేసి. మీకు 1 మంత్ అదే డే 30 రోజు అయితే పెడతా ఆ ఫొటోస్, సపరేట్ వీడియో అయితే చేస్తే ఎంత తగ్గింది, నేను ఎక్సర్సైజ్ చేసి diet చేస్తున్నా కదా ఎంత తగ్గింది ఏంటి అనేసి పెడతా అనమాట. నేను నైట్ వచ్చేసి వాటర్ మిలన్ ఫ్రూట్ అండ్ ఇంకా బీట్రూట్, క్యారెట్, ఇంకా ఆమ్లా అయితే తీసుకున్నా. ఈ మూడు కలిపి జ్యూస్ చేసిన, అలా కరివేపాకు కూడా వేసిన, ఎందుకంటే హెయిర్కి స్కిన్కి మంచిది. ఇంకా నా కళ్ళు కూడా diet చేసి ఒక నెల ముందే నేను సైట్ వచ్చిందని కళ్ళకి చూపించుకున్న, నాకు ఆ అద్దాలు కూడా ఇచ్చిర్రు అనమాట. మొత్తం నాకు 4 కళ్ళు అయిపోయినాయి. కానీ ఇప్పుడు అసలు అవి పెట్టుకోవట్లేను. కొంచెం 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 నాకు సాయంత్రం అయితే కొంచెం కళ్ళు టీవీలో దూరంగా ఉన్నది కనిపించదు అనమాట. ఇప్పుడైతే మంచిగా అనిపిస్తుంది చూడండి. అసలు తాగలేక తాగలేక ఎట్లా తాగుతున్నా. అల్లం కొంచెం అల్లం కూడా వేసుకున్నాను అనమాట. ఘాటు ఘాటు ఉంది ఇది. ఈరోజు వీడియో అయితే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఇంకా ఇలాంటి జ్యూసులు ఇంకా రెసిపీస్ ఏమైనా diet కావాల్సినవి అనుకుంటే చెప్పండి, చూపిస్తా. నేను ఇంక ఇప్పుడు నార్మల్గా ఇంట్లో చేసుకునేవి తింటున్నా, కానీ ఇంకా నేను ముందు ముందు కొంచెం వెరైటీ కూడా చేస్తున్నా ఫుడ్స్ అయితే. మీకు కావాలంటే చెప్పండి, ఓకేనా? మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. డే 23లో నేను ఈవినింగ్ ఛాయ్ కూడా తాగిన. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. Bye bye. Please subscribe.